Hi everyone, welcome to K K Spoken English. మనం ఈరోజు ఈ వీడియోలో ఆ, వ్యక్తుల్ని ఎలా ఇంటర్వ్యూ చేయాలి, ఓకే, ఏదైనా జాబ్ పర్పస్కి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వాళ్ళని ఇంటర్వ్యూ ఎలా చేయాలి, లేదా మీరు ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీరు ఎలా రిప్లై ఇవ్వాలి, ఓకే, ఇలాంటివి మనం చాలా సింపుల్గా మీరు ఆ, ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను కొన్ని రకాల ఇంటర్వ్యూస్ మీకు పరిచయం చేస్తాను. దాన్ని మీరు పర్సనల్ లైఫ్లో మీరు అప్లై అప్లై చేసుకోవచ్చు. ఓకే, చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా చదువుతారు, తర్వాత జాబ్కి వెళ్తారు కాబట్టి మీకు ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. Let's start. What's your name? మీ పేరేంటి? My name is Kumar. నా పేరు Kumar. Nice to meet you. నేను కలిసినందుకు ఆనందంగా ఉంది. Tell me Kumar, what kind of job are you looking for? Kumar, నువ్వు ఏ జాబ్ గురించి, ఏ రకమైన జాబ్ గురించి వెతుకుతున్నావో చెప్పు. I'm looking for a job as a secretary. నేను సెక్రటరీ జాబ్ కోసం వెతుకుతున్నాను. Tell me about your skills. నీ సామర్థ్యాల గురించి నాకు చెప్పు. What can you do? నువ్వేం చేయగలవు? I can type. నేను టైప్ చేయగలను. I can use business software on the computer. నేను బిజినెస్ సాఫ్ట్వేర్ని కంప్యూటర్లో ఉపయోగించగలను. I can file. నేను ఫైల్ చేయగలను. ఇది సెకండ్ ఇంటర్వ్యూ అండి. What's your name? మీ పేరేంటి? My name is Ravi. నా పేరు Ravi. Nice to meet you. నేను కలిసినందుకు ఆనందంగా ఉంది. Tell me Ravi, what kind of job are you looking for? Ravi, నువ్వు ఏ జాబ్ కోసం, ఏ రకమైన జాబ్ కోసం వెతుకుతున్నావో నాకు చెప్పు. I'm looking for a job as a building superintendent. నేను ఒక బిల్డింగ్ సూపరింటెండెంట్ జాబ్ కోసం వెతుకుతున్నాను. Tell me about your skills. నీ సామర్థ్యాల గురించి నాకు చెప్పు. What can you do? నువ్వేం చేయగలవు? I can paint walls. నేను గోడలకు పెయింట్ వేయగలను. I can repair locks. నేను తాళాలు బాగు చేయగలను. I can repair stoves. నేను గ్యాసులు రిపేర్ చేయగలను. And I can repair refrigerators. నేను ఫ్రిడ్జ్లు బాగు చేయగలను. What's your name? మీ పేరేంటి? My name is Ramesh. నా పేరు Ramesh. Nice to meet you. నిన్ను కలిసినందుకు ఆనందంగా ఉంది. Tell me Ramesh, what kind of job are you looking for? Ramesh, నువ్వు ఏ జాబ్ కోసం, ఏ రకమైన జాబ్ కోసం వెతుకుతున్నావో నాకు చెప్పు. I'm looking for a job as a construction worker. నేను కన్స్ట్రక్షన్ వర్కర్ జాబ్ కోసం వెతుకుతున్నాను. Tell me about your skills. నీ సామర్థ్యాల గురించి చెప్పు. What can you do? నువ్వేం చేయగలవు? I can use tools. నేను పనిముట్లను ఉపయోగించగలను. I can operate equipment. నేను ఈక్విప్మెంట్ని ఆపరేట్ చేయగలను. I can build things. నేను వస్తువులను నిర్మించగలను. What's your name? మీ పేరేంటి? My name is Nani. నా పేరు Nani. Nice to meet you. నిన్ను కలిసినందుకు ఆనందంగా ఉంది. Tell me Nani, what kind of job are you looking for? Nani, నువ్వు ఏ రకమైన జాబ్ కోసం వెతుకుతున్నావో నాకు చెప్పు. I'm looking for a job as a salesman. నేను ఒక సేల్స్ మ్యాన్ జాబ్ కోసం వెతుకుతున్నాను. Tell me about your skills. నీ సామర్థ్యాల గురించి చెప్పు. What can you do? నువ్వేం చేయగలవు? I can talk to customers. నేను కస్టమర్స్తో మాట్లాడగలను. I can use inventory. నేను జాబితాను ఉపయోగించగలను. I can use a cash register. నేను క్యాష్ రిజిస్టర్ని ఉపయోగించగలను. What's your name? మీ పేరేంటి? My name is Pushpa. నా పేరు Pushpa. Nice to meet you. మిమ్మల్ని కలిసినందుకు ఆనందంగా ఉంది. Tell me Pushpa, what kind of job are you looking for? Pushpa, మీరు ఏ రకమైన జాబ్ కోసం వెతుకుతున్నారో నాకు చెప్పండి. I'm looking for a job as an actor. నేను ఒక యాక్టర్ జాబ్ కోసం వెతుకుతున్నాను. Tell me about your skills. మీ సామర్థ్యాల గురించి చెప్పండి. What can you do? మీరేం చేయగలరు? I can sing. నేను పాడగలను. I can dance. నేను డ్యాన్స్ చేయగలను. I can act. నేను నటించగలను.